రీతుకి నిఖిల్ ఝలక్. సంజనకి ఛాన్స్ రాగానే గౌరవ్ని నామినేట్ చేసింది. ఇక చివరిలో రీతుని నామినేట్ చేశాడు నిఖిల్. నీకు డీమాన్ తప్ప అందరూ ఇక్కడ తక్కువగానే కనబడతారు. కంటెండర్ రేస్లో నేను ఉంటాను అన్నప్పుడు నువ్వు నేను వేస్ట్ అన్నట్లుగా మాట్లాడావు. అలానే దివ్య వైల్డ్ కార్డ్ అని, తనుజ ముందు నుంచి ఉందంటూ తనకే నేను సపోర్ట్ చేయాలని రిక్వెస్ట్ చేశావంటూ నిఖిల్ తన పాయింట్స్ చెప్పాడు. దీనికి రీతు ఒప్పుకోలేదు. అందులో రెండు పాయింట్స్ నేను అనలేదు, నువ్వు అబద్ధాలు చెబుతున్నావంటూ రీతు బుకాయించింది. దీనికి నిఖిల్ లేదు, నువ్వు చెప్పావు, కావాలంటే వీకెండ్ వీడియో కూడా ప్లే చేస్తారు చూసుకో అన్నట్లుగా నిఖిల్ సవాల్ చేశాడు. అందరూ నామినేషన్స్ లోనే బిగ్ ట్విస్ట్. అందరూ నామినేషన్స్ లోనే బిగ్ ట్విస్ట్. ఇక నామినేషన్స్ పూర్తయ్యాయి అని అందరూ అనుకునే సమయానికి బిగ్ బాస్ ఓ ట్విస్ట్ ఇచ్చాడు. ఈ నామినేషన్ ఇంకా అయిపోలేదు, అసలు విషయం ఇప్పుడే మొదలవుద్ది. ఇప్పటి వరకు మీరు మాట్లాడాలనుకున్నది మాట్లాడారు, చేయాల్సింది చేశారు. ఇప్పుడు నా వంతు. మీ పట్ల, మీ ఆట పట్ల ప్రేక్షకులకి ఉన్న అభిప్రాయం మీరు ఎదుర్కోవాల్సిన సమయం ఇదే అని నేను నిర్ణయించాను. అందుకే ఈ వారం ఇంటి నుంచి బయటకు పంపేందుకు అందరినీ నేరుగా నామినేట్ చేస్తున్నాను. ఈ నామినేషన్ మీ కళ్ళు తెరిపిస్తాయో, మీకోసం బిగ్ బాస్ ఇంటి గేట్లు తెరుచుకుంటాయో ఈ వారం మీకోసం మీరు చేసే యుద్ధమే నిర్ణయిస్తుంది అంటూ బిగ్ బాస్.